అమ్మ, మీ వయసు ఎంత ఉంటుంది?
61 సంవత్సరం.
61 సంవత్సరాలు.
వీళ్ళ అబ్బాయి అన్న.
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
గణపతి.
గణపతిరావు గారు. ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
4.
4 రోజులు. వీళ్ళు డాక్టర్ వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారా?
బాగా చూస్తున్నారు.
నేను ఇలా కూర్చోనా?
చూస్తున్నానా?
ఇప్పుడు అమ్మ, నా పేరు నరేష్. నేను ఈ మంత్రాలు తంత్రాలు ఉండవు, వీటిని నమ్మొద్దు, మనం మంచిగా చదువుకొని తెలివిగా బతకాలి అని చెప్పే వ్యక్తిని. ఇట్లా మూఢనమ్మకాలను పోగొట్టి అందరూ మంచిగా బతకాలని చెప్పే ఒక సంఘం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానమ్మా.
నా కోసం నా బాబు కాదు.
ఇక్కడ మా నాగార్జున అన్న ఉంటాడు, ఈ తమ్ముడు ఇక్కడే. అన్న, ఇట్లా మా ఊర్లో ఒక సుత్తితో కొట్టి పళ్ళు పీకి ఒక అమ్మని ఇబ్బంది పెట్టారు.
కటింగ్ పేరుతో పీకేశారు నాయన, పళ్ళు గోదెల్లా పోతున్నారు.
అమ్మా
కటింగ్ పెడితే పీకేసి చుట్టెట్టి ముక్కు మీద కొట్టారంట.
సుత్తితో
ముక్కు మీద కొట్టాడు ఇదే నాయన.
చుట్టూ ముక్కు మీద కొట్టారంట. చుట్టెట్టి ముక్కు మీద కొట్టారు.
వరద. ఆ బట్టలు మీకు చూపిస్తాను ఉండండి,
కటింగ్ పేరుతో పళ్ళు పీకేసి
ఆ బట్టలు మీకు చూపిస్తాను ఉండండి. మరి ఇప్పుడు మీకు చూడాలి.
అమ్మ అమ్మ మెల్ల.
మీరు అలా కూర్చోండి, మీకు అందరు
ఇందులో పెట్టావమ్మా.
అందులో
అయ్యో.
పర్లేదు. ఇప్పుడు
అయ్యే ఓడది వాళ్ళు ఏడు బాబు ఓడది. మరి చూస్తారు నా పాప నా కొంచెం వచ్చారు నా కొడుకులు, నా కొడుకులు,
అవును అవును అవును, మేము మీ కొడుకులమే అమ్మా, మీ కొడుకుల వయసు.
నా కొడుకులే బాబు.
ఎట్లా పెట్టావు మీరు?
ఏడవద్దు ఏడవద్దమ్మా, ఏడవద్దు ఏడవద్దు.
అంటే బాబు జాకెట్ బాబు పై నుంచి కింద పోసేసినట్టు రక్తంలో
ఇదంతా రక్తంతో తడిసిందేనా?
రక్తమే రక్తమే అన్న.
తడిసిపోయింది బాబు.
బా
లేరైపోయింది.
రక్తం అడుగులో పడిపోయాను బాబు ఇలాగా.
బా.
ఇదంతా బ్లడ్.
బాబు అంత బ్లడ్ నాయన చీరంటే ఉంది అది తెలుసుకుని
ఆయన పేరేంటమ్మా? చేసిన పేర్లు?
ఇప్పుడు అమ్మ, నేను మిమ్మల్ని ఒకటి మిమ్మల్ని అమ్మ
అమ్మ
కూర్చోండి.
మిమ్మల్ని చూడాలని, మీతో కాసేపు మాట్లాడాలని, మీకు ధైర్యం చెప్పాలని వచ్చిన, సరేనా?
అలాగే బాబు.
ఎస్ఐ బాబు బట్టలు దాయమన్నాడు.
ఉమ్,
నిన్ను చూస్తే చాలా మంది వస్తారమ్మా, అవి దాసి వాళ్ళకి వచ్చిన వాళ్ళు చూపి చూసి వాళ్ళే నీకు న్యాయం చేస్తారమ్మా అన్నాడు నా బాబు.
ఉమ్, ఉమ్. అమ్మా, ఎప్పుడు డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తా అన్నారు?
4 రోజులు ఉండమన్నారు.
4 రోజులు ఉండమన్నారా?
లెగలేకపోతున్నావు, 4 రోజులు ఉన్నాము, ఎవరు లేరుగా కొడుకు నువ్వేగా అన్నారు.
ఉమ్, ఉమ్.
అంటే
ట్రీట్మెంట్ కూడా బాగానే ఉంటుంది అన్న గవర్నమెంట్.
నువ్వేం పని చేస్తూ బతికేదానివమ్మా?
ఏం పని చేసేదాన్ని అంటే పనికి వెళ్ళేదాన్ని.
ఉమ్,
4 సంవత్సరాలు మట్టి వెళ్ళలేకపోతున్నాను బాబు. 4 సంవత్సరాలు మట్టి వెళ్ళలేకపోతున్నాను,
ఉమ్,
బయట తీసుకుంటాం.
వెళ్ళలేకపోతున్నాను.
ఉమ్.
ఏదో కొద్ది గొప్ప పెన్షన్ ఇస్తున్నారు,
పెన్షన్తో బతుకుతున్నావు,
బతుకుతున్నాను. అదే బాబు.
Ration card. మీరు ఏ కులం వారు?
ఎస్సీ మాల.
ఎస్సీ మాల. మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఏం కులం వారు?
వాళ్ళే.
మీ బంధువుల వాళ్ళే, తెలిసిన వాళ్ళే.
అయినోళ్ళే నేను.
ఊరు
ఉమ్,
అయినోళ్ళు, బయట వాళ్ళు కాదు, అయినోళ్ళే.
వెళ్ళి వచ్చాను
ఉమ్,
అయినోళ్ళే కొట్టిన, బయట వాళ్ళు కాదు.
ఉమ్.
వాళ్ళు పూర్వం
మీ తోటి కోడలు కొడుకే మనమడు.
మనవడు కొడుకు మనవడు.
ఆయన ఏమైనా, ఆయన పేరేం పేరు?
వరప్రసాద్, గుండుగొంటి వరప్రసాద్, గుండుగొంటి నాగరాజు, గుండుగొంటి రాజశేఖర్.
వరప్రసాద్. ఉమ్. మీరు కాసేపు ఉండండి అమ్మా, మీరు మాట్లాడలేకపోతున్నారు కాసేపు. ఇప్పుడు ఆయన మీకు మీ అన్న కొడుకు అవుతాడు. మీరు చిన్న అన్నయ్య,
నేను చిన్నాన్నే వాళ్ళకి.
మీరు చిన్న అన్నయ్య. మీది ఈ ఏలూరు జిల్లా
ద్వారకా మండలం,
ద్వారకా మండలం మత్స్యవారి గూడెం.
ద్వారకా తిరుమల, అంటే మరో తిరుపతి కదా అది, చిన్న
ద్వారకాచలం మండలం.
మరో తిరుపతి,
తిరుపతి అంటారు.
చిన్న
చిన్న తిరుపతి
ద్వారకా తిరుమల మండలము
యమునాగూరు పంచాయతీ శివారు మధ్యవరకు
మత్స్యవారి గుడి అన్న.
మత్తెవారి గూడెం.
మధ్యవర్గ యమునాపురం పంచాయతీ.
అదంతా ఓన్లీ ద్వారకా మండలమే ఈస్ట్ గోదావరి, మిగతాదంతా ఆ సరౌండ్ గుడి మాత్రం ఈస్ట్ గోదావరి.
60 సంవత్సరాల వయసు మీది. అంటే మీరేమైనా పూజలు చెయ్యటము?
పూజ చేసుకుంటాను, దేవుడు పూజ చేసుకుంటాను.
దేవుడు పూజ చేసుకో
ఏ దేవుడికి ఎక్కువ పూజ చేస్తారు?
ఏడుకొండ స్వామి స్వామి కాదు
ఏడు కొండల స్వామి. యేసు ప్రభువుకు కాదు, మీరు క్రైస్తవులు కాదు, మీరు ఏడు కొండల స్వామి తిరుపతి వెంకన్న స్వామిని పూజ చేసుకుంటారు.
కాదు స్వామి పూజ చేసుకుంటాను. రాములు వారికి, వెంకన్న స్వామికి
రాముల వారికి పూజ చేసుకుంటారు.
ఒకసారి వీళ్ళు పిలుతున్నామంటే వాళ్ళకి లైవ్ వాయిస్ ఇచ్చేసాక తర్వాత
అమ్మ పేరు చేతిలో.
బాబు గారు
అమ్మ మీరేమో అధైర్యపడకండి, మేము పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్తాము, మీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తాము.
నన్ను చూస్తాక నా కొడుకు అక్కడే ఉన్నాడు.
ఈ పళ్ళు పై పళ్ళు.
కటింగ్ మీరెట్ పీకేసారు నాయన. ఏమి తినలేకపోతున్నాను నా కొడుక, తినలేక అలాగే పడిపోతున్నాను. నీరసం వచ్చేసి ఆ మంచినీళ్ళు అవి తాగిపోతుంది. ఎలా తిన్నా ఎలా మింగను అది.
అమ్మ, ఇది ఏ రోజు జరిగింది, ఎందుకు జరిగింది?
నెక్స్ట్ వారం జరిగింది బాబు. నాడు
గురువారం.
ఊరు వెళ్ళాను, నా కూతురు చచ్చిపోయింది. జీపస్కి వెళ్ళాను అని చూసొద్దామని వెళ్ళాను ఆదివారం నాడు. వెళ్ళి వారం వచ్చాను పొద్దున్నే. వచ్చేటప్పుడు వాళ్ళు చెప్పుకున్నారు కానీ నాకు తెలియదు నాయన. నా కొడుకు ఇంటికాడ లేడు, ఏదో పడత పోవాలిగా వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు నేను వచ్చేటప్పుడు నన్ను తిడుతున్నారు నలుగురు ఆడవాళ్ళు. తిడుతుంటే నేనే ఆ పని చేసినట్టయితే మీ ఎదురుకుండా మందు తెచ్చి తాగి చచ్చిపోతానమ్మా, నా కొడుకు కూడా లేడు అన్నాను. బాబు మాటలు మాట్లాడి అయ్యొద్దులే నాయన మాట్లాడుతున్నాము అని తిట్టేస్తున్నారు.
అంటే మామూలుగా మీరు క్రైస్తవంలోకి వెళ్ళిన వ్యక్తులా? యేసు ప్రభువుని నమ్ముకున్నారా?
నమ్ముకోను.
ఏ దేవుని మొక్కుతారు ఎక్కువ?
ఏడుకొండ స్వామి, వెంకన్న బాబుని.
ఏడు కొండల స్వామి వెంకన్న బాబుని మొక్కుతారు.
మొక్కుకుంటాను.
రోజు పూజ చేస్తారు.
రోజు పూజ చేసుకుంటాను, పూలు పెడతాను, దండం పెట్టుకుంటాను. శుక్రవారం స్నానం చేస్తాను, పూజ చేసుకుని దండం పెట్టుకుని అప్పుడు తింటాం ముద్ద ఏది తెచ్చుకుని. నాకు షుగర్ బీపీ ఉంది బాబు, ఇప్పుడు వేసుకుంటా బిళ్ళలు, దానం బాగుంటుంది.
కూలీనాలి చేసుకుని బతుకుతాం.
కూలికి
ఇప్పుడు వాళ్ళు కొట్టిన వాళ్ళు ఏ కారణం చేత నీ మీద అనుమానపడ్డారు?
నేను బాగు చేత చేశానని. బాగు చేత చేశానని.
ఓహో, బాగు చేత చేశారని. అంటే ఈ చిల్లంగి మంత్రతంత్రాలు చేసి వాళ్లకు కీడు చేశారని నమ్మి వాళ్ళకి ఎలా తెలిసింది మరి?
వాళ్ళ కొడుక్కి.
వాళ్ళకి ఎందుకు అనుమానం వచ్చింది?
ఎలా తెలిసిందో నాకు తెలియదమ్మా. నేను లేను, నేను ఊరెళ్ళి వచ్చానుగా. ఊరెళ్ళి వస్తే నాకు తెలియదు. తలపోయేటప్పుడు ఎలాగని తిడుతున్నారు. తిడుతుంది నేను అన్నాను, లంజ ఇంట్లో ఏం చేస్తున్నావా అని అన్నారు. అంటే నేను అన్నాను, నాకు అయితే తెలవమ్మా, నేను ఎరగనమ్మా, నీతో పాటుగానే ఉండాలి, మీ బాబాయినే చేసుకున్నా, మేనమామనేగా చేసుకున్నాను, ఇప్పుడు ఏ తెలవమ్మా నాకు, నన్ను అనుకోకుండా అమ్మ. అంతలో వాళ్ళు ఫోన్ చేసేసారు మగవాళ్ళు, బండి వేసుకుని వచ్చేసారు. వచ్చేసి ఇలా జుట్టు చేసుకుని అక్కడ దాకా ఈడ్చేసారు. ఈడ్చేసి ఒకడు వెళ్ళి సుత్తి తెచ్చి ఇచ్చాడు.
సుత్తే?
సుత్తేనమ్మా, ఇక్కడ పెట్టేసేసాడు. ఇక రక్త కొళ్ళు అదే చూసావు, చీర జాకెట్ స్నానం చేసినట్టు తడిసిపోయాను. సరే కదని కొట్టాడని వెళ్ళిపోతున్నాను. ఒక ఆమె వచ్చింది, అమ్మాయి చంపేస్తారు, వాటి ఎటన్నా వెళ్ళిపోమ్మా అమ్మ అంటే అంబేద్కర్ బొమ్మ ఉంది అక్కడ. ఉంటే అంబేద్కర్ బొమ్మ కాడికి వెళ్ళి కూర్చొని నన్ను కొడుకు అప్పటికి రాలే. ఏడుతుంటే అంతలో అక్కడికి వచ్చేసారు ముగ్గురు. ఆడ కొడుకులు ఇద్దరు, ఆ అబ్బాయి వచ్చేసి ఒక రెక్క ఇట్లా లాగేశాడు ఒకడు. ఇలా ఇలా బల్లలు ఉంటున్నాయి ఇప్పుడు, ఆ బల్ల కడుపుకుని ఏడుతున్నా. ఒకనాడు బాబేమో వచ్చి ఈ రెక్క లాగేశాడు. ఓ లాగేస్తున్నాడు, ఎరగ తీసేస్తాడు. లాగేసి కాళ్ళు తొక్కేసి లాగేస్తున్నాడు. ఆడేమో సుత్తట్టుకుని అలా లాగేసి తలకాయ ఆ కటింగ్ బీరట్టుకుని పీకేశాడు.
పళ్ళు.
ఏంటి బాబా అని ఒక్కరు కూడా లేదు నాయన.
ఊర్లో ఎవ్వరు ఇదేంటని అడగలేదు.
100 మంది ఉన్నారు చుట్టూ.
100 మంది ఉన్నారు చుట్టూరంగా. మళ్ళా
ఏం జరిగిందో ఏంటో చెప్పండి.
చెప్తుంది చెప్తుంది.
మంది ఉన్నారు. ఒక్కరు కూడా కూర్చున్నా అమ్మ అసలు నన్ను ఎందుకమ్మా అలా కొడుతున్నారు అన్న కూడా లేరు బాబా అని
వీళ్ళ అబ్బాయి.
అక్కడే
మీ అమ్మగారండి?
అప్పుడు వచ్చి చోట లోటతో ఎవరు నీ అంటే బాబా మంచి తెచ్చి అక్కడ పెడితే సినిమాలో లాగా ఇలా తన్నేసాడు ఆ నీళ్ళు నన్ను తాగనీకోకుండా.
బా.
వెళ్ళేటప్పటికి లాటలో నీళ్ళు తన్నేసి ఆయన కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టండి ఎట్ట ముచ్చట కొట్టేశారు. మన దగ్గర
ఈ చుట్టూ 100 మంది ప్రజలు ఉన్నారు.
ఉన్నారు.
కానీ వాళ్ళు ఎవరు కూడా అయ్యో ఈ అమ్మ అలాంటిది కాదు కొట్టకండి
అలాంటిది కాదు, అలా చేస్తే మెరుగుతుంది, దానికి 60 సంవత్సరాలు వచ్చింది, దానికి బాగు చేత అంటే దానికి చదువు సంధ్య రాదని అందరూ అనుకుంటున్నారు. కానీ పైకి అనలే, పైకి అనలే. అనకపోతే నన్ను కొట్టేసి పీకేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి తీసుకెళ్ళి ఇంటికాడ కొట్టేశారు. వాళ్ళ దగ్గర ఏముంది బాబు?
నిన్ను కూడా కొట్టారా?
వాడిని ఇంటికి వెళ్ళాడని నీ అమ్మ నువ్వు చెప్పలేదు.
ఎలా, ఎందుకు?
ఎలా అంటే మా అమ్మ ఏడుస్తుంది అక్కడ. ఏడుస్తుంటే అమ్మ ఏం జరిగిందమ్మా ఏంటి అసలు ఇలా అని ఏమైంది, నేను వెళ్ళాను మా అమ్మ దగ్గరికి వెళ్ళి బాబా బాబు వచ్చి నన్ను లాక్కెళ్ళిపోయి, అరే నువ్వు ఇలా చేస్తుంటే నువ్వు నువ్వన్నా చెప్పొద్దా అది ఇది అన్నాడు. నేను చెప్తున్నా తన వయసు ఎంత, అసలు ఏంటి, కొన్ని చేతపడతాను చేస్తుందో బాగు చేసి చేస్తుందో ఒక్క దాకా ఒక్కరైనా ఊళ్ళో గ్రామం అన్న తర్వాత పోనీ గాలిపోకరైనా ఉంది కదా, ఏదో కొన్ని ఇట్లా చేసిందని ఇలా చెందిందని ఎవరో తెలుస్తుంది కదా సార్, ఇట్లా చేస్తున్నాను తెలిసింది కదా అని
అమ్మ మీవి ఎన్ని పళ్ళు పీకేశారు?
కింద పైన పీకేశారు.
6 పళ్ళు పీకేశారు.
6 పళ్ళు పీకేశారు.
6 పళ్ళు పీకేశారు. ఇక్కడ పెట్టి ఇట్లా పెట్టి కొట్టేశాడు.
నా ఇంటికి తీసుకెళ్ళి నన్ను పరదేస్తాను.
కొట్టేశాడు.
బా.
నేను తెచ్చుకోలేదు.
అంటే అమ్మ సుత్తితో కొట్టినప్పుడు పన్ను విరిగిందా, పట్టుకరతో
పట్టకరతో కటింగ్ పేరుతో పీకాడు. సుత్తితో కొట్టినప్పుడు పడిపోయా. నీ అంటే ఒక అమ్మ వచ్చి అమ్మ చంపేస్తాను నిన్ను, నేను బతకను వాటి అమ్మ కొన్ని ఉంటుందని లెగదీసి గుట్లు వేసాదిరి లెగదీసి అటు పంపించేసింది.
అక్కడికి వెళ్ళిపోయి కూకున్న దాన్ని వచ్చి అప్పుడు పీకేశారు నాయన పళ్ళు.
అంబేద్కర్ బొమ్మ కాడ కూర్చున్నాను అన్నావు, అదేనా?
అది.
బొమ్మ కాడనే పీకేశారా?
బొమ్మ కాడ 100 మంది ఉండారు. ఆ 100 మంది లోపల కూడా ఏంటి అలా ఎందుకు చేస్తున్నారు, రౌడీయిజము సినిమాలో చేసినట్టు చేస్తున్నారు, అదేనాడా నా పనులు చేసిన బతుకుతుమే కానీ అని ఇద్దరు అన్నారని, రే నీకు అనవసరం మాట్లాడొద్దు, దాని గురించి మీరు మాట్లాడతారా అన్నాడు. బాబు తిట్టాడు. తిట్టి కాడు తిట్టాడు ఆయన తిట్లు.
అప్పటికే పళ్ళు పీకేశారు.
పీకేశారు. పళ్ళు ఇంకా అక్కడ ఉంది అంట. మా అన్ని పొద్దున్న వచ్చి చెప్పాడు.
ఇంకా అట్లనే వదిలేస్తే చంపేసే వాళ్ళ?
చంపేసేవాడు, చంపేసేవాడు, చంపేసి.
ఇట్లా ఇంతకు ముందు మీ ఊర్లో కానీ చుట్టుపక్కల వేరే వాళ్ళకి ఇలాంటి జరిగిందా?
ఎవరికి జరగలేదు ఆయన. వాళ్ళు ఎవరిని కొట్టలేదు. ఒకరిని కొట్టారు కానీ నలుగురు అన్నదమ్ముల్ని తండ్రిని పట్టు కొట్టేశారు.
ఎప్పుడు?
చాలా అయింది.
చాలా అంటే 20 ఏళ్ల క్రితమా?
17. 17.
10 ఏళ్ల క్రితము నలుగురు కొడుకులని తండ్రిని కూడా
ముగ్గురు కొడుకులు తండ్రిని కొట్టేశారు.
ఎట్లా కొట్టడం అంటే చంపేశారా?
చంపేశారు.
ఆస్తి కడతారు, ఆస్తి కడతారు.
కాళ్ళు ఎరగొట్టేసి, చేతులు ఎరగొట్టేసి, తలక బద్దలు కొట్టేసి.
ఇప్పుడు నీకు ఏం న్యాయం చేయాలా?
ఏమి న్యాయం చేసేది మీరే చెయ్యాలి బాబు. మీరు ఎందుకు వచ్చారు నా గురించి?
ఇలాంటివి జరుగుతున్నాయి అని మీకు ధైర్యం చెప్పడానికి ఒక కొడుకులాగా వచ్చాం అంతే.
అదేనబ్బా. మరి నా
తర్వాత ఈ విషయం సమాజం ఆలోచించాలి. సిగ్గుపోయే పరిస్థితి. 100 మంది ఉండి కూడా ఒక్కరు స్పందించకపోతే మనుషులా పశువులా?
పశువుల.
100 మంది చుట్టూ ప్రజలుండి ఒక్కరు కూడా ఇది వద్దు, ఇది తప్పు అని చెప్పలేకపోతే వాడు చదువుకునేందుకు, వాడు ఆ ఊర్లో పుట్టేందుకు, ఆ ఊర్లో ఉండి ఎందుకు, వాడికి ఆ తెలివి ఎందుకు, వాళ్ళ ఉద్యోగాలు ఎందుకు, వాళ్ళు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా?
ఆ తలుపులు కాడ పీడ్చుకెళ్ళిపోయాడు జుట్టు ఇలా పట్టుకుని. చేతులు కొట్టుకుపోయి నాన్న.
అయ్యయ్యో.
చేతులు కొట్టుకుపోయి నాయన, చేతులు కొట్టుకుపోయి కాళ్ళు తొక్కేసి ఇలా ఇలా లాగేశారు.
అయితే నేను ఆఫీసర్స్ తో మాట్లాడతానమ్మా.
అమ్మా.
మా ఆలోచనతో ఉన్న వాళ్ళందరి ముందు పెడతాం, ఇలా అమాయకులు నష్టపోతున్నారని ఒకటి చెప్తాం. ఒకటి సమాజానికి తెలియజేసి మీకు మద్దతు కూడగడతాము. రెండు, ఈ కారకులైన వాళ్ళని కఠినంగా శిక్షించాలంటాము. ఇలాంటివి రిపీట్ కాకుండా ఒక చట్టం చేయాలంటాము. అలాగే ఈ తల్లికి ఒక 5 నుంచి 10 లక్షల రూపాయలు ఈ తల్లికి డిపాజిట్ చేయాలి. ఎందుకంటే ఒక 6 పళ్ళు పీకేసిందంటే మనందరికీ సిగ్గుచేటు.
అసలు నేను పోగొట్టాను బాబు ఆ లెక్కనే.
ఎలా తింటావమ్మా?
అదే ఆ పిచ్చి ముండ కొడుకు.
సార్, ఏదైనా ధర్మం అన్యాయం, ధర్మం న్యాయం చేయండి. మా అమ్మగారికి మాత్రం పనివాళ్ళు శవం శవం టెన్షన్తో బతుకుతుంది.
ఎవరైనా వేరే వేరే వచ్చారా న్యూస్ మళ్ళీ? అమ్మ అమ్మ.
రోజు నాకు ఇందాక.
అలాగే బాబు చెప్పండి.
ఎప్పుడు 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 తీసుకెళ్తారట మళ్ళీ ఇంటికి ఎప్పుడు తీసుకెళ్తారట?
ఉండమన్నారు డాక్టర్ గారు.
పళ్ళన్నీ ఊడిపోవడం,
కొన్ని ఊడిపోతే అనుకోవచ్చు, బలవంతంగా అది.
పీకేసి నా పేరు డాక్టర్ Bairi Naresh. మూఢనమ్మకాల అంశం పైన PhD చేసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్న ఒక సామాజిక కార్యకర్తని. ఈరోజు మద్ది రావమ్మ అనే ఒక 60 ఏళ్ల రామ వెంకటేశ్వర స్వామి భక్తురాలిని ద్వారకా తిరుమల గ్రామ పట్టణానికి చెందినటువంటి ఒక ఎస్సీ మహిళని తన రక్త సంబంధికులే ఆమెను సుత్తెతో కొట్టి పట్టుకారుతో పళ్ళని ఒక 6 పండ్లని అందరి ముందు పీకేస్తూ ఉంటే ఒక 100 మంది ప్రజలు అక్కడే ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందే 6 పండ్లు పీకేస్తున్నా 100 మంది ప్రజలు అక్కడే ఉన్నా దాన్ని అడ్డుకోకపోవడం చాలా సిగ్గుచేటు. పోలీసులు దాడి జరిగిన తర్వాత నేరస్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి పునరావృతం కాకుండా మూఢనమ్మకాల నిర్మూలనకు ప్రత్యేక చట్టం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ బాణామతి, చేతబడి, చెడుపు, చిల్లంగి, దేవరులు, గురవయ్యలు, గురవగాళ్ళు ఈ పేర్లతో జరిగేటువంటి ఈ నాన్ సైన్స్ని, ఈ నాన్ సెన్స్ని అడ్డుకోవడం కోసం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకపోతే ప్రజల్లో రోజుకు పెరిగిపోతున్న ఈ మూఢనమ్మకాల వల్ల నరబలులు ఇచ్చి మనుషులను చంపుకునే వాతావరణం వస్తుంది. ఇప్పటికే ఒరిస్సా, బీహార్ లాంటి ప్రాంతాల్లో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. మహారాష్ట్రలో వీటిని అడ్డుకోవడం కోసం నరేంద్ర దబోల్కర్ పేరుతో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం చేశారు. ఇక్కడ కూడా చేయాలని, ప్రజలను ఎడ్యుకేట్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ రోజు ఈ మద్ది రావమ్మని ప్రభుత్వం 5 లక్షల రూపాయలు తనకు చెల్లించి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఈ అమ్మను ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలాంటి బాధితులు ఎంతో మంది ఉన్నారు. మీడియా వాళ్ళు బాధ్యతగా ఫీల్ అయ్యి ప్రపంచానికి చూపించారు కాబట్టి మనకు తెలుస్తుంది. ప్రజలారా ఆలోచించండి, మనం విజ్ఞానవంతులం కావాలి. ఒకవైపు ఏమో సునీత విలియమ్స్ ఆకాశంలో అక్కడే ఉండిపోయిందని ఆమెను రప్పించడం గురించి ఆలోచిస్తూ ఒకవైపు ఉంటే, ఒకవైపు ఆకాశంలో ఉన్న సునీత విలియమ్స్ని ఇండియాకు రప్పించడం గురించి, భూమికి రప్పించడం గురించి ఆలోచిస్తూ భారతదేశం శాటిలైట్ వ్యవస్థ చంద్రుడి పైన కూడా ప్రయోగాలు చేసి మనిషిని పంపించడం కోసం చంద్రయాన్ని పెడుతూ ఉంటే, ఇంకోవైపు మంత్రతంత్రాలు చేశారు, చెడుపు చిల్లంగి చేశారని, తను చెడుపు చేయటం వల్లే నా కొడుకు ఆరోగ్యం పాడైందని నమ్మి సొంత చిన్నమ్మ పళ్ళు పీకేసినటువంటి ఘటన ఇక్కడ జరిగింది. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. మరి ఇది చాలా ప్రమాదకరమైన హెచ్చరిక. ప్రభుత్వం మేలుకొని ప్రభుత్వం ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you. చర్యలు తీసుకోవాలి మూఢనమ్మకాల నిర్మూలనకు ప్రభుత్వము.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
నశించాలి మూఢనమ్మకాలు.
నశించాలి, నశించాలి.
ఏడకమ్మా, నువ్వు ఏడక. ఏం కాదు, మేము ఉన్నాగా.
నేను మన కార్లో నిన్ననే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం మొత్తం 12 పుస్తకాలు సెట్ తెప్పించాను. ఉన్నాయి నా దగ్గర. ఈ సమాజంలో మూఢనమ్మకాలు పోవాలని తోడుగా నిలుస్తున్నారు. వీరందరికీ కూడా thank you, thank you so much. 3 రోజుల క్రితము ఈ తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతము ఏలూరు కేంద్రంగా ఉన్న ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల అనేటువంటి పుణ్యక్షేత్రం, తిరుపతి తర్వాత రెండవ తిరుపతిగా పేరు పొందినటువంటి ద్వారకా తిరుమలలో ఒక 61 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళని ఈమెకు చేతబడి చేస్తుంది, మంత్రాలు చేస్తుందని చెప్పి నమ్మి ఆమెను సుత్తితో కొట్టి రక్తం వస్తూ ఉంటే, ఆమె పారిపోతూ ఉంటే ఆమె జుట్టు బట్టి లాగి అంబేద్కర్ బొమ్మ కాడ ఆమె కాళ్ళొకరు పట్టుకొని, చేతులొకరు పట్టుకొని, సుత్తితో ఒకరు కొడుతూ పట్టుకారుతో మీది పండ్లు 4 పీకేసి కింది పండ్లు 2 విరగ్గొట్టి ఆమెను రక్తపు మడుగులో వదిలేశారు. ఇలాంటి దుర్మార్గమైన సంఘటన ద్వారకా తిరుమలలో ఏలూరు జిల్లాలో జరిగింది. మరి ఆ అమ్మని ఈ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వెళ్ళి కలిసి పలకరించి సైకాలజీ కౌన్సిలింగ్ ఇచ్చి ఆమె బాధంతా విని తోచిన సహాయాన్ని అందించి ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ, అధికారుల నిర్లక్ష్యాన్ని నిలదీస్తూ ఆమెకి 5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆమెకు జీవన భద్రతను కూడా అందించాలని కోరుతూ, ఇలాంటివి జరగకుండా ముందు జాగ్రత్తగా ప్రజా చైతన్య కార్యక్రమాలు తీసుకురావాలని, మూఢనమ్మకాల నిర్మూలన చట్టం తీసుకురావాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉండడం జరిగింది. చాలా బాధేసింది. ఆధునిక కాలంలో అనాగరిక కాలం అంటే 100 మంది చూస్తూ ఉండగా అంబేద్కర్ సాక్షిగా 6 పండ్లు పీకేస్తే ఈ సమాజం చూస్తూ ఉండిపోయిందంటే ఈ సమాజంలో ఎలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయో ఆలోచించండి ప్రజలారా. దేవుణ్ణి నమ్ముతున్నారు, రకరకాల మతాలని విశ్వసిస్తున్నారు, పండుగలు జరుపుతున్నారు, ఆనందంగా ఉన్నామని మొక్కుతున్నారు, సంతోషం. కానీ ఈ భయం ఏంటి, ఈ అజ్ఞానం ఏంటి, ఈ మూఢత్వం ఏంటి? వీటిని వదలకుండా ఉన్నంతకాలం మీ దేవుళ్ళకు కూడా ఈ అజ్ఞానం అంటుకుంటది.
కాబట్టి ఆయా మత పెద్దలు, పూజారులు, పాస్టర్లు, మౌల్సాబులు లేదా భక్తులు కూడా మనం భక్తి కాకుండా ఉన్న మూఢత్వాన్ని వదులుకుందామని స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిన అవసరం ఉందని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ద్వారా మేము పిలుపునిస్తున్నాం. అందుకే సంఘ సంస్కరణ ఉద్యమాన్ని నిర్మిస్తూ ప్రజల్లో చైతన్యం నింపడానికి మా వంతుగా ప్రయత్నిస్తున్నాం. ఇలా ఊరూరా, జిల్లా జిల్లా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూనే ఈరోజు ఏలూరుకి రావడం జరిగింది. ప్రజలారా ఆలోచించండి. ఈరోజు పళ్ళు పీకడంతో ఆగిపోలేదు. ఇంకాసేపు ఆవిడ అక్కడే ఉండి ఉంటే ఆమెపై పెట్రోల్ పోసి కాల్చేసేవాళ్ళు. చనిపోయాక ఆమె తిరిగి వస్తుందా? ఆలోచించండి. మన చుట్టుపక్కల అనేక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఏదో ఒక ఛానల్ వైరల్ చేయడం వల్ల మనందరికీ తెలిసింది. ఎక్కడో వరంగల్లో, హైదరాబాద్లో ఉండే మేము ఆ అమ్మను కలవాలని వచ్చాము. అక్కడే ఉండి ప్రెస్ మీట్ పెట్టొచ్చు, అక్కడే ఉండి ఒక యూట్యూబ్లో వీడియో చేసి పెట్టొచ్చు. కానీ ఆమె చెప్తుంటే ఆమె కళ్ళ వెంట కారుతున్న కన్నీళ్లు, ఆమె రక్తంతో తడిసిన జాకెట్టు, లంగా, చీర చూపిస్తుంటే గుండె పగిలిపోతుంది. అందులోను బాబాసాహెబ్ విగ్రహం దగ్గర జరిగిందంటే, అందులోను 100 మంది సమక్షంలో జరిగిందంటే, ఆ 100 మంది మనుషులా పశువులా? ఆ బాబాసాహెబ్ విగ్రహం అక్కడ ఉండి ఏం ఉపయోగం? విగ్రహం 5-10 లక్షలు పెట్టి పెట్టుంటారే, కానీ వీళ్ళలో అజ్ఞానాన్ని పోగొట్టాలని కదా బాబాసాహెబ్ చెప్పింది. విగ్రహం సాక్షిగా జరిగినప్పుడు విగ్రహాలు పెట్టేవాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో నడిచే వాళ్ళందరూ కూడా స్వయం విమర్శ చేసుకొని మన వాళ్ళు ఎంత అజ్ఞానంలో ఉన్నారని ఆలోచించాలని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, మేము సమాజ చైతన్యం కోసం, మూఢనమ్మకాల నిర్మూలన కోసం మా బతుకు మేము బతుకుతూ మా ఖాళీ సమయాన్ని, మాకు తెలిసిన విషయాల్ని అవసరమైతే వీలు చేసుకొని సమాజాన్ని చైతన్యం చేయడానికి ప్రయత్నిస్తున్నాము. మాలాంటి వాళ్ళు మాకు జత కావాలని, మమ్మల్ని ద్వేషించే వాళ్ళు, మాకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కూడా మీ సమాజంలో, మీ కులంలో, మీ మతంలో, మీ భక్తులకి, మీ ప్రజలకి మూఢత్వాన్ని దూరం చేయడంలో మీరు కూడా మాతో కలిసి రావాలని సందర్భం కోరుతూ, సో తప్పకుండా మీతో మేము కలిసి ఉంటామని, ఈ మూఢనమ్మకాల నిర్మూలనకు మీరందరూ తోడుగా నిలుస్తారన్నందుకు ధన్యవాదాలు. జై భీమ్.
జై భీమ్.
నిర్మూలిద్దాం అంధత్వాన్ని, అంధకారాన్ని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
ఈరోజే ఈ ఏలూరులో ద్వారకా తిరుమలలో ఒక మహిళని పళ్ళు పీకేసి, పట్టుకర్రతో పిరిచేసి, సుత్తితో కొట్టి ఆమెను చంపే ప్రయత్నం చేశారు మూఢనమ్మకాల పేరుతో. అది కలిచివేసింది. అక్కడికి వచ్చాను. జిల్లాను విజ్ఞాన పదంలో నడిపించడానికి నా వంతుగా వీళ్ళందరికీ అండగా ఉంటానని కోరుతూ,
తమ్ముడు ఏది చేసినా ఆయన వెనక మేము ప్రయాణం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఆయన నిరంతర సమాజం కోసం, సమాజ నిర్మాణం కోసం ఏదైతే మన పూర్వీకులు చెప్పినటువంటి పెరియార్ రామస్వామి గారు కానీ, జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ వీళ్ళ ఐడియాలజీతో నడుస్తున్నటువంటి నేటి మరి నేటి తరానికి మంచి ఆదర్శవంతుడు తమ్ముడు Bairi Naresh గారు. ఆయన Bairi Naresh గారి యొక్క ఆలోచనతో మనం అందరం ముందుకెళ్ళినట్లయితే మంచి సమాజం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
ఆయన చేస్తున్న దానికి మా వంతు కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తామని తెలియజేస్తున్నాం.
MRPS రాష్ట్ర సీనియర్ నాయకులు బయ్యారపు రాజేశ్వరరావు గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుచున్నాం.
ఈనాడు మూఢనమ్మకాల నిర్మూలక వ్యవస్థ అధ్యక్షులు తమ్ముడు Bairi Naresh ప్రత్యక్షంగా చూడటం ఇదే మొదటిసారి. నేను ఎప్పుడు యూట్యూబ్లోనూ వాటిలో చూస్తాను, ఏంటి ఈ చిన్న కుర్రోడు ఇంత ధైర్యం ఏంటి, అసలు ఆ త్యాగం ఏంటి, ఆ గట్స్ ఏంటి, అలా తిరగబడటం ఏంటి అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అది జ్ఞానం అనేది ఇరుకున ఉన్నది, అజ్ఞానం అనేది అల్లుకుపోయి ఉంది. మాట్లాడుతుంటే ఎదురు వాళ్ళకి, మూర్ఖులకి చాలా భయం కొలిపోయే విధంగా ఒక వెపన్లాగా మీరు తయారయ్యారు. కానీ మీ విధానం ఎక్కడ ఆగొద్దు, మీరు ప్రయాణం చేయాల్సిందే. అజ్ఞానంలో ఉన్న ఈ భారతదేశంలో ఒక విత్తనమైన మీరు మహావృక్షంలా ఎదిగి మీలాంటి వారిని చాలా మందిని తయారు చేయాలి. తయారు చేసిన బాధ్యత మీకుంది. అలాగే మా అవసరం కూడా ఎప్పుడైనా ఉందే, మా అవసరం కూడా ఉంది. అజ్ఞానాన్ని పారదోలంటే మేము కూడా సైనికుల్లాగా మీ వెంట ఉంటామని.
అన్నయ్య గారిని ఫస్ట్ నుంచి కూడా దశాబ్దాల 10 సంవత్సరాల నుంచి నేను ఫాలోవర్ని. అన్నయ్య ప్రత్యక్షంగా ఎప్పుడు కలుద్దాం అనేది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్న సమయంలో మూఢనమ్మకాల నిర్మూలన సమితి ఫౌండర్గా అన్న స్థాపించడం, ప్రజల్లో చైతన్యం చేస్తూ మూఢనమ్మకాలు పారదోలాలి, ఇది మూఢనమ్మకాలు అనేది లేదు, దేవుళ్ళైనా ఏదైనా సరే మన మనసు, మన ఇది మన చేసే ప్రవర్తనను బట్టే మన భవిష్యత్తు ఉంటుందనే చైతన్యం చేస్తూ ఈ ఆహ్వానిస్తున్నా.
నాగరాజన్.
Thank you.